సబ్జెక్ట్ ఒక టీచర్ ఉంటారు అన్ని సబ్జెక్ట్ లు నన్ను చదవమంటారు ఇంత చిన్న బుర్రలో అన్ని ఎలా నింపాలి క్లాస్ వర్క్ హోమ్ వర్క్ ఫే నోట్స్ అంటారు సబ్జెక్ట్ కి త్రీ బుక్స్ పెట్టి బ్యాగ్ నింపుతారు ఇన్ఫాక్ట్ నా బరువు కన్నా నా బ్యాగ్ బరువే ఎక్కువ క్వశ్చన్ లు ఆన్సర్లు సర్ప్రైజ్ టెస్టులు తమ్ము దాటుకొని మళ్ళీ స్కూల్ వాన్ ఎక్కేసి అమ్మయ్యా ఇక ఇంటికి వచ్చేసామనుకుంటే మాస్టర్ వస్తే చేయాలి అసైన్మెంట్ రిపోర్ట్ కార్డ్ నీ తాతయ్య తిడతాడు శక్తిని వెళ్ళమని నాన్నమ్మ ఆపుతుంది ఇక అన్ని అయిపోయాక కాసేపు టీవీ చూద్దామంటే మమ్మీ ఏంటి ఇచ్చింది బెడ్డి ఎక్క మంది తెల్లారిపోయింది అయ్యో మళ్ళీ